అన్నదమ్ములు ఇద్దరూ కలిసి ఇసుకను దోచేస్తున్నారు. మాజీ శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి. చంద్రబాబు నాయుడు గతంలో ఇదే జొన్నాడలో సక్రమమైన ఇసుక గుట్టతో సెల్ఫీ తీసుకున్నారు. ఇప్పుడు కూడా రండి, అక్రమమైన ఇసుకతో సెల్ఫీ తీసుకోండి. మాజీ శాసనసభ్యులు కలియుగ కుంభకర్ణుడు చంద్రబాబు నాయుడు ఇకనైనా నిద్ర లేవాలి. చిర్ల బంట పేరుతో వసూలు చేసేది 600 రూపాయలు, లేబర్లకు ఇచ్చేది 300 రూపాయలు. దయచేసి శ్రామికుల కడుపు కొట్టద్దు. చిర్ల జగ్గిరెడ్డి. ఆలమూరు మండలం జొన్నాడ గ్రామంలో మోహన్ రెడ్డి ఆఫీస్ వద్ద నిర్వహించిన మీడియా సమావేశంలో మాజీ శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి పాల్గొన్నారు. అనంతరం మీడియా మిత్రులతో ఆయన మాట్లాడుతూ కొత్తపేట నియోజకవర్గంలో ఉచిత ఇసుక పేరు చెప్పి దోచేస్తున్నారని మీ పత్రిక అయిన ఆంధ్రజ్యోతి పేపర్లో నిన్న జొన్నాడలో ఇసుక లూటి అనే కథనం ప్రచురించబడిందని పేపర్ చూపించారు. కూటమి ప్రభుత్వ నాయకులు ఎమ్మెల్యే సత్యానందరావు ప్రోత్సాహంతో పగలంతా డంపింగ్ చేసి ఆ ఇసుకను రాత్రంతా లిఫ్టింగ్ చేసి ఆయన సుమారుగా రోజుకు 40 లక్షల వరకు సంపాదిస్తున్నారని నేను చెప్పడం కాదు, సాక్షాత్తు ఎన్టీవీ ఛానల్లో వచ్చినట్టు ఆయన తెలిపారు. చంద్రబాబు నాయుడు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఒకవైపున ఇసుక దోపిడిని అరికడదామని చెప్పి రెండో వైపున ఈ ప్రజలను దోచుకు తినండి అని చెప్పి ఎమ్మెల్యేలను ప్రోత్సహిస్తున్నారు. ఇకనైనా చంద్రబాబు నిద్రలేచి ఈ అవినీతి పాలనను అరికట్టాలని డిమాండ్ చేశారు. అనంతరం ఇసుక గుట్టల దగ్గరికి నాయకులు కార్యకర్తలతో సహా వెళ్లి జనసేన మరియు టీడీపీ అక్రమంగా నిల్వ చేసిన ఇసుక గుట్టపై నుంచుని చంద్రబాబు ఇకనైనా నిద్రలేవాలని నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, చిర్ల అభిమానులు పాల్గొన్నారు.
ప్యాకెట్ అయిన చందంగా అన్నదమ్ములు, ముఖ్యంగా బండారు సత్యానందరావు గారు వారి తమ్ముడు రెండు పార్టీల్లో వారి ఉండి కూటమి ప్రభుత్వం పేరు పెట్టి గుట్టలు పెట్టి వాటిని చక్కగా పంచుకుని అమ్ముకునే కార్యక్రమం చేస్తున్నారు. నేను ఈ మాట చెబితే ప్రతిపక్షం కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదా, మీరు ఎట్లాగే మాట్లాడతారని చెప్పారు. కానీ మరి మీ పేపర్ మరి మళ్ళీ మీకు అంటే మీకు ఇబ్బంది రావచ్చు. మరి ఆంధ్రజ్యోతి పేపర్లో మరి ఇసుక జొన్నాడలో ఇసుక లూటి అని మీ పేపర్లోనే మరి ఇంత చక్కగా రాసినప్పుడు నేను అడుగుతున్నా, మరి ఇప్పటి వరకు దీనిపై అధికారులు ఎందుకు స్పందించట్లేదని అడుగుతున్నాను. చంద్రబాబు నాయుడు గారు ఆ మాట చెప్పారు, ఓ మాట చెప్పారు, ఎవరైనా బెల్ట్ షాపులు పెడితే బెల్ట్ తీసేస్తాను, ఎవరైనా ఇసుక అక్రమ రవాణా చేస్తే వారు తోలు ఒలిచేస్తానని. చంద్రబాబు నాయుడు గారు బహుశా మందు కొట్టి నిద్రపోతున్నాడని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. ఆయన ఎప్పుడు నిద్రలేస్తారో చెప్పాలని కోరుతూ ఉన్నా. ఇదే జొన్నాడ గ్రామంలో ఇదే ఇసుక గుట్టలు మీ ఉన్నటువంటి ఇంకో ముందర ఉన్నటువంటి పేపర్లో మరి చక్కగా మరి ఏ రకంగా దోపిడీ ఇక్కడ స్థానిక శాసనసభ్యులు మరి వారి కూటమి నాయకులు కలిపి ఏ రకంగా దోపిడీ చేస్తున్నారో మరి కళ్ళకు కట్టినట్టు మరి ఇక్కడ జ్యోతి పేపర్లో వేశారు. పోనీ ఈ పేపర్ అంటే పోనీ మీకు కిట్టదు అనుకున్నాం ఒక నిమిషం. మరి మన ఎన్టీవీలో కూడా జరుగుతున్నటువంటి దోపిడీని మరి చక్కగా ఏదైతే మరి యొక్క ఈ ప్రభుత్వంలో చేరారు. ఈ ప్రభుత్వంలో మరి చక్కగా ఈ రకంగా జరుగుతుందనేటువంటిది మీడియా వారు కూడా మరి
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.